శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ, అమావాస్య పైగా గురువారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. చుక్కల అమావాస్య అని కూడా అంటారండి ఈరోజు. మరి ఈ రోజున చుక్కల అమావాస్య వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులందరూ కూడా సూత మహామునిని ఈ వ్రతం గురించి అడుగుతారు. స్త్రీలు తరించడానికి ఏదైనా వ్రతం ఉంటే వివరించండి అంటూ సవినయంగా అడుగుతారు. దానికి సూత మహాముని చిరునవ్వుతో, ఓ మహామునులారా, మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి గొప్ప ప్రశ్న. మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఉంది. ఇది ఒక పెద్ద గొప్ప వ్రతం కాబట్టి ఈ వ్రతం పేరు చుక్కల అమావాస్య వ్రతం. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి వచ్చింది. పరమేశ్వరుణ్ణి అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు. అదే ఇప్పుడు మీకు నేను ఆ వృత్తాంతం గురించి చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి. అంతేకాదు ఆమె మహాపతివ్రత కూడాను. అయితే వారికి అనుభవించడానికి అన్నీ ఉన్నప్పటికీ లేనిదంటూ ఏదీ లేదు. అయితే ఒకే ఒకటి ఉంది, అదే సంతానం. పరమేశ్వరుడికి ఎన్నో రకాలుగా పూజలు చేసేవారు. దేవశర్మ పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తూ ఉండగా అతని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. ఓ పరమేశ్వర, మహేశ్వర, పుత్ర సంతానం లేనటువంటి మాకు పుత్రుణ్ణి ప్రసాదించమంటూ స్వామిని వేడుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు. బుద్ధిమంతుడైనటువంటి అల్పాయుష్కుడు కావాలా, లేదంటే బుద్ధిహీనుడైనటువంటి దీర్ఘాయుష్వంతుడు ఉండేటటువంటి పుత్రుడు కావాలా అని ప్రశ్నించాడు. దానికి ఆ దేవశర్మ బుద్ధిమంతుడైనటువంటి పుత్రుడు కావాలి అని చెప్పి కోరుకుంటాడు. దానికి పరమేశ్వరుడు తదాస్తు అంటూ దీవిస్తాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి పదవ మాసంలో పన్నంటి కొడుకును కంటుంది. తరువాత అతనికి సుశర్మ అని పేరు పెట్టి ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. శుక్లపక్ష చంద్రుడు వలె ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటే ఆ పుత్రుని చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది. దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేయిస్తాడు. తర్వాత సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరు కూడా అతనికి పిల్లను కూడా ఇవ్వలేదు. ఇక దేవశర్మ దంపతులు ఎంతగానో బాధపడుతూ విచారించి ఒక పేద పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనాన్నిచ్చి కుమారుడికి వివాహం చేస్తారు. భర్త జన్మరహస్యం తెలిసినటువంటి ఆ పిల్ల ప్రతిదినము గౌరీదేవికి భక్తి శ్రద్ధలతో అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉండేది. అయితే ఒకనాడు అనుకోకుండా సుశర్మ మరణిస్తాడు. అతని మరణానికి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక సుశర్మ భార్య, తల్లిదండ్రులు అతని శవంపై పడి ఏడుస్తూ ఉంటారు. అయితే ఆమె గౌరీదేవికి విపరీతమైనటువంటి భక్తురాలు కాబట్టి అతని భార్య ఏడవడం చూడలేక కరుణామయి అయినటువంటి ఆ పార్వతీదేవి ఆమెను పైకి లేపుతుంది. పైట కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మా, విధిని ఎవ్వరూ కూడా దాటలేరు. అలాగే నీవు పూర్వజన్మలో నీ స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతాన్ని చేశావు. కానీ ఉద్యాపన మాత్రం చేయలేదు. అందువల్ల నీకు వైదవ్యం కలిగింది. కాబట్టి నీవు బాగా ఆలోచించి వ్రతాన్ని ఆచరించావు. నిజమే, ఒప్పుకుంటాను. ఏ వ్రతమైనా కానీ మొదలుపెట్టి మధ్యలో విడిచిపెట్టకూడదు. కాబట్టి నీవు ఆ వ్రతాన్ని సంపూర్ణం చెయ్యాలి. వ్రతాన్ని సంపూర్ణం చేయకపోతే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చేయకూడదు, వ్రతం సగం చేయకూడదు. కాబట్టి నీ వ్రతం చేసి ఉద్యాపన చేస్తే నీ భర్త మరలా తిరిగి జీవిస్తాడు అని చెబుతుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి దారపోస్తుంది. వెంటనే చనిపోయినటువంటి ఆమె భర్త లేచి కూర్చుంటాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషిస్తారు. అలాగే ఇరుగు పొరుగు బంధువులు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. సుశర్మ భార్యను అందరూ కూడా వ్రత విధానం, ఉద్యాపనం గురించి తెలియజేయమని చెప్పి అడుగుతారు. ఆమె వారితో, ఓ పుణ్యస్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రాజు దీపస్తంభ వ్రతం అంటే చుక్కల అమావాస్య వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతం వివాహం అయినప్పటి నుండి తొమ్మిది సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని నోచుకోవాలి. మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం దంపతులకు భోజనం పెట్టి చక్కగా దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఆ తరువాత మిగతా ఆడవాళ్లకు తాంబూలాలు ఇవ్వాలి. ఇలా తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత వెండి చుక్క, బంగారు చుక్క చేయించి వాటిని దీపస్తంభంతో సహా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఈ విధంగా నియమనిష్టలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సంతాన సౌభాగ్యంతో సహా కైలాసానికి చేరుకుంటారని చెప్పి చక్కగా సుశర్మ భార్య అందరికీ కూడా ఈ వ్రతం గురించి, ఈ వ్రతాచరణ గురించి చెప్తుంది. ఇదే చుక్కల అమావాస్య వ్రతకథ అని చెప్పి శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహర్షుల వారు తెలియజేస్తారు. ఇక ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవి యొక్క పూజ, లక్ష్మీదేవి కథల గురించి తెలుసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈరోజు ఈ పవిత్ర కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగి భోగభాగ్యాలతో సంతోషంగా ఉంటారు. మరి మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒకనాడు ఒక గాన సభను ఏర్పాటు చేస్తాడు. స్వామివారు ఏర్పాటు చేసినటువంటి ఆ గాన సభలో సంగీత గాన కోవిదులైనటువంటి నారదుల వారికి అవకాశం అక్కడ లభించలేదు. దాంతో అవకాశం లభించకపోయేసరికి నారదుల వారు చాలా బాధపడతారు. పైగా అదే సభలో తుంబరుడు సకల మర్యాదలు పొందడంతో నారదుల వారు మరింత అసూయ కోపానికి గురై వెంటనే శ్రీ మహావిష్ణువును కలవడం కోసమై వైకుంఠానికి వెళ్తాడు. అక్కడకు వెళ్ళగా చెలికత్తెలు నారదుల వారిని అడ్డుకుంటారు. వెంటనే నారదుల వారికి కోపం వస్తుంది. కనీసం లక్ష్మీదేవినైనా కలవాలని చెప్తారు. కానీ వారు మాత్రం నారదుల వారికి అస్సలు లోపలికి వెళ్ళడానికి అనుమతినివ్వలేదు. నారదుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. లక్ష్మీదేవిని ఇలా శపిస్తాడు. లక్ష్మీదేవి, నీవు గొడ్లగూబను వాహనంగా స్వీకరిస్తావు అని చెప్పి శపిస్తాడు. ఇక అదే సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి నారదుల వారి యొక్క గర్వాన్ని అణిచివేయాలని చెప్పి శాంతించమంటూ కోరతాడు. దాంతో కోపాన్ని ఆపుకోనటువంటి నారదుల వారు కాసేపటికి శాంతిస్తాడు. కోపం అనేది ఎంతటి మనిషినైనా కానీ అదో పాతాళానికి తొక్కివేస్తుంది. కోపంలో మనిషి ఏం చేస్తున్నాడో తెలియక ప్రవర్తిస్తాడు. కాబట్టి అలాంటి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలా నారదుల వారు కోపం తగ్గిన తర్వాత జరిగిందంతా తెలుసుకొని ఎంతగానో సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుల వారితో ఇలా అంటాడు. నారదా, సంగీతం అనేది ఎవరి సొత్తు కాదు. సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి అహంకారానికి దూరంగా ఉండాలి. అసలైనటువంటి సంగీతం ఏమిటో తెలుసుకో. సంగీతంలో అందరికంటే అధికుడైనటువంటి సంగీత విద్వాంసుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళు. అతని దగ్గర సంగీతాన్ని అభ్యసించమంటూ కోరతాడు. ఇక నారదుల వారు అక్కడి నుండి సంగీతాన్ని అభ్యసించడానికి వెళ్తాడు. తీరా చూస్తే సంగీతాన్ని నేర్పించేది మరెవరో కాదు, గుడ్లగూబ. అతని పేరు లోకపతి. ఆయన దగ్గర కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క హితబోధ ప్రకారం నారదుడు లోకపతి అనేటటువంటి గుడ్లగూబ దగ్గరకు వెళ్తాడు. అక్కడ వెయ్యి సంఖ్యలో శిష్యులు ఉండడం చూసి నారదుల వారు ఆశ్చర్యపోతాడు. ఇక నారదుడు లోకపతి దగ్గరకు వెళ్ళగానే నారదుడిని చూసినటువంటి లోకపతి పరవశించిపోతాడు. తన వద్దకు సంగీతం నేర్చుకోవడానికి నారదుడు లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఆశ్చర్యపోయి ఎంతో సంతోషిస్తాడు. ఇక నారదుడి శాపం మాత్రం లక్ష్మీదేవి అనుభవించవలసి వస్తుంది. ఇక పూర్వం ఒక నగరంలో వయసు పైబడినటువంటి ఒక జంట కాపురం ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతూ ఉండేవారు. కట్టుకోవడానికి కనీసం గుడ్డ ముక్కలు కూడా ఉండేవి కాదు వారి దగ్గర. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు చిన్న గుడ్డ పేలికను ఒంటిపై కట్టుకొని బయటకు భిక్షాటనకు వెళ్ళేవారు. అలా ఒకనాడు భర్త భిక్షాటనకు వెళ్ళగా ఆ రోజు అతనికి ఎవరూ కూడా ఏ పదార్థం పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాల గురించి చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటారు. అదే చెట్టుపై ఒక గుడ్లగూబ వారు చెప్పుకున్నటువంటి వారి కష్టాలన్నీ కూడా విని ఎలాగైనా కానీ వీరి కష్టాలను తీర్చాలని చెప్పి అనుకుంటుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. గుడ్లగూబ లక్ష్మీదేవి కోసం మాత్రమే ఎందుకు ఎదురు చూస్తూ ఉందంటే వారికి ఉన్నటువంటి కష్టాలకు, సమస్యలకు, అలాగే వారికి తప్పకుండా ప్రస్తుతం వారికి ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపేది లక్ష్మీదేవి అని చెప్పి గొడ్లగూబ అనుకుంటుంది. అలా అమ్మవారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది గొడ్లగూబ. ఒకనాడు శుక్రవారం వేళ లక్ష్మీదేవి ఊర్లోకి రావడాన్ని చూసి గొడ్లగూబ ఎంతో సంతోషిస్తుంది. అలా లక్ష్మీదేవి వెళుతూ ఉంటుంది.
లక్ష్మీదేవి వెళుతున్నటువంటి మార్గాన్ని అనుసరిస్తూ వెళ్తుంది గొడ్లగూబ. ఇక లక్ష్మీదేవి ఒక ఇంట్లో అడుగు పెడదామని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ఇంటిపై మేడపైకెక్కి అరుస్తూ ఉంటుంది గొడ్లగూబ. సాధారణంగా గొడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు ఇంటికి వెళ్లకుండా గొడ్లగూబ అరుస్తూ ఉండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలుగుతుంది. లక్ష్మీదేవి గొడ్లగూబ వైపు కోపంగా చూస్తుంది. ఇక గొడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ జంటను లక్ష్మీదేవికి చూపిస్తుంది. లక్ష్మీదేవి ఆ జంటను చూసి చలించిపోతుంది. వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో స్థిరంగా ఉంటానని చెప్పి అష్టైశ్వర్యాలను సమకూర్ సమకూరుస్తానని చెప్పి వారికి వరాన్ని ఇస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించినటువంటి గొడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గొడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటిస్తుంది. ఆ రోజు నుండి గొడ్లగూబ కష్టాల్లో ఉన్నవారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళ్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎవరైనా అత్యవసర పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గొడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుందట. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గొడ్లగూబ కనుక కనిపిస్తే జీవితంలో శుభకార్యాలు రాబోతున్నాయనడానికి గొప్ప సంకేతంగా శాస్త్రాలు సైతం చెబుతున్నాయి. పూర్వకాలంలో ఒక పట్టణం ఉండేది. అది కష్టసుఖాలకు నిలయమై ఉండేది. ఆ పట్టణంలో కేశవభట్టు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కేశవభట్టు మహాదరిద్రుడు. భార్య బిడ్డలను పోషించుకోలేక అతను దేశాంతరాలకు వెళ్తాడు. ఆ విధంగా దేశాంతరాలకు వెళ్తూ ఉండగా అతనికి మధ్యలో ఒక అడవి అడ్డుగా వస్తుంది. అక్కడ కొంతమంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారిని చూసినటువంటి కేశవభట్టు సమీపంలో ఉన్నటువంటి చెరువులో స్నానం చేసి, పూర్వకాలంలో కళింగ రాజ్యాన్ని విక్రమవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. విక్రమవర్మ ఎంతో గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ కూడా లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. తన దేశాన్ని చక్కగా అందంగా తీర్చిదిద్దాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉండేవాడు. విక్రమవర్మ పరిపాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. తాను నమ్ముకున్నటువంటి లక్ష్మీనారాయణుడు ఆ రాజ్యాన్ని కాపాడుతున్నారని చెప్పి ఎప్పుడూ కూడా స్వామివారికి ప్రతి సంవత్సరం ఘనంగా ఉత్సవాలు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉండేవాడు. వాడవాడలా స్వామివారి కళ్యాణం ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉండేవాడు. దేశమంతా ఎప్పుడూ కూడా స్వామివారిని ఆనందంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ సంతోషంగా కాలం గడుపుతూ ఉండేవారు. అన్ని భోగభాగ్యాలు ఉన్నప్పటికీ విక్రమవర్మకు సంతానం లేకపోవడం ఎప్పుడూ బాధాకరంగా ఉండేది. ఇక సంతానం కోసం రాజదంపతులు ఇద్దరూ కూడా ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. కానీ ఫలితం లేకుండా పోతుంది. రోజులు అలా జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి విక్రమవర్మకు కలలో ఒక శిథిలమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అదేమిటనేది ఆ రాజుకు అర్థం కాదు. మరునాడు ఉదయం విక్రమవర్మ ఆస్థానంలో ఉన్నటువంటి పురోహితుని పిలిచి తనకు వచ్చినటువంటి కల గురించి చెబుతాడు. ఆ కలకు అర్థం ఏమై ఉంటుందని చెప్పి అడుగుతాడు. పురోహితుడు కళ్ళు మూసుకొని ఆ రాజుతో ఇలా చెబుతాడు. రాజా, నీ కళ్ళల్లో కనిపించింది పురాతనమైనటువంటి లక్ష్మీనారాయణుల వారి ఆలయం. ఇది మన దేశంలోనే ఎక్కడో ఉండే ఉంటుంది. నీవు ఆ ఆలయాన్ని తిరిగి చక్కగా కట్టిస్తానని చెప్పి మొక్కుకో, తప్పకుండా నీకు చక్కని సంతానం కలుగుతుందని చెబుతాడు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుందని చెప్పి ఆ రాజు అడగగా ఆ పండితుడు ఇలా చెబుతాడు. ఈ విషయం కొన్ని రోజుల్లో నీకే తెలుస్తుందని చెబుతాడు. ఇక విక్రమవర్మ పురోహితుడు చెప్పింది విని లక్ష్మీనారాయణుల వారిని మనసులోనే ప్రార్థించి తనకు సంతానం కలిగితే ఆలయం మరలా చక్కగా కట్టిస్తానని చెప్పి మొక్కుకుంటాడు. అది జరిగిన కొన్ని రోజులకే మహారాణి గర్భవతి చక్కగా కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అతనికి రామవర్మ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. కాలక్రమంలో ఆ రాజు లక్ష్మీనారాయణల వారికి ఇచ్చినటువంటి మాట గురించి మర్చిపోతాడు. ఒకనాడు ఒక గ్రామాధికారి వచ్చి తన గ్రామంలో ఉన్నటువంటి పురాతన లక్ష్మీనారాయణల వారి యొక్క ఆలయాన్ని తిరిగి కట్టించాలని, దానికి ధనం కావాలని చెప్పి అడుగుతాడు. అలాగే నన్ను అంటాడు. కానీ విక్రమవర్మ అతనికి ధనం మాత్రం ఇప్పిస్తాడు. కానీ అతనికి కలలో వచ్చినటువంటి స్వామి అమ్మవార్లకు ఇచ్చినటువంటి మాట గురించి మాత్రం అతనికి గుర్తుకు రాలేదు. అలా ఉండగా ఒకనాడు కొడుకు రామవర్మకు తీవ్రమైనటువంటి అనారోగ్యం వస్తుంది. రాజవైద్యులు అందరూ కూడా ఆ జబ్బు ఏమిటనేది కనిపెట్టలేకపోతారు. ఇక ఆ దేశానికి ఒక సాధువు వస్తాడు. మహామంత్రి ఆ సాధువును రాజమందిరానికి రప్పించి రాజకుమారుడు రామవర్మకు వచ్చినటువంటి అనారోగ్యం గురించి అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు మహారాజు విక్రమవర్మతో ఇలా చెబుతాడు. రాజా, నీ దేశంలో లక్ష్మీనారాయణుల వారి యొక్క ఆలయం ఒకటి ఉంది. అక్కడ స్వామివారిని నీవు కనుక పూజిస్తే నీ పిల్లవాడిలో మార్పు వస్తుందని చెబుతాడు. విక్రమవర్మ మరునాడే బయలుదేరి లక్ష్మీగిరికి వెళ్ళి అక్కడ వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణుల వారిని దర్శించి తిరిగి మరలా ప్రయాణమవుతాడు. ఇక చీకటి పడడంతో తన పరివారంతో సహా రాత్రి అక్కడే విశ్రమిస్తాడు. ఒక రాత్రి వేళ ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ అక్కడకు ఒక గొడ్లగూబ వచ్చి మహారాజు పక్కనే ఉంటుంది. ఎంతమంది భటులు ఉన్నా తన యొక్క గుడారాల్లోకి ఆ యొక్క గొడ్లగూబ ఎలా వచ్చిందనేది ఆ రాజుకు అర్థం కాదు. ఇక ఆ గొడ్లగూబ రాజుగారి చేయి పట్టుకుని ముందుకు లాక్కుని వెళ్తూ ఉంటుంది. విక్రమవర్మ ఒక్కసారిగా భయకంపితుడవుతాడు. ఇక ఆ గొడ్లగూబ ఏదో చెబుతుందనుకుంటాడు. ఆ గొడ్లగూబ గుడారం నుండి బయటకు తీసుకొచ్చి ఆ రాజును అరణ్యంలోకి తీసుకుని వెళ్తుంది. రాజు ఏమీ అనకుండా దాని వెంటే వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళగానే ఎదురుగా ఉన్నటువంటి గొడ్లగూబ పక్కనే ఉన్నటువంటి ఒక చెట్టుపైకి దూకి క్షణంలో మాయమవుతుంది. రెండు అడుగులు ముందుకు వేసినటువంటి విక్రమవర్మకు అక్కడ ఒక అద్భుతం కనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం తన కలలో కనిపించినటువంటి లక్ష్మీనారాయణుల వారి యొక్క శిథిలాలయం గుర్తుకొస్తుంది. సందేహం లేదు, నాకు కలలో కనిపించింది ఈ ఆలయ ఈ ఆలయమే అని చెప్పి మహారాజు వెంటనే ఆనాడు స్వామి అమ్మవారికి ఇచ్చినటువంటి మాటను గుర్తుకు తెచ్చుకుంటాడు. తనకు ఆలయాన్ని చూపించింది సాక్షాత్తు లక్ష్మీదేవి వాహనమైనటువంటి గొడ్లగోబే అని చెప్పి తెలుసుకుంటాడు. ఇక తిరిగి తన యొక్క నగరానికి వచ్చినటువంటి ఆ రాజు మహామంత్రికి జరిగినటువంటి విషయం అంతా చెబుతాడు. ఉదయమే అందరూ కూడా ఆలయం వద్దకు వెళ్తారు. మహారాజు ఆలయాన్ని వెంటనే తిరిగి కట్టిస్తాడు.
తర్వాత నగరాన్ని చేరుకున్నటువంటి విక్రమవర్మకు కుమారుడు రామవర్మ పూర్తి ఆరోగ్యవంతుడై కనిపిస్తాడు. ఆ లక్ష్మీనారాయణ వారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకపోవడం వల్లే అనారోగ్యం కలిగిందని చెప్పి తెలుసుకుంటాడు. ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం తిరిగి కలిగినందుకు ఎంతో సంతోషిస్తాడు. ఇక రాజుగారి ఆజ్ఞ ప్రకారంగా ఆలయంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ వారి యొక్క ఆలయం అద్భుతంగా నిర్మింపబడుతుంది. అక్కడకు చేరుకోవడానికి చక్కని మార్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి ముహూర్తంలో లక్ష్మీనారాయణ వారి యొక్క మూర్తులు కూడా పునఃప్రతిష్ఠింపబడతాయి. కొద్ది కాలంలోనే అది ఎంతో మహిమ కలిగినటువంటి పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందుతుంది. అక్కడ కొలువై ఉన్నటువంటి లక్ష్మీనారాయణల వారిని వారిని సేవించిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించేటటువంటి గొప్ప అమృతమూర్తులుగా పేరు కూడా పొందుతారు. చంద్రవంశపు రాజులలో శంతన మహారాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతను దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంతో పేరు పొందినవాడు. బల పరాక్రమాలకు, చల్లని పరిపాలనకు కూడా గొప్ప పేరు పొందాడు ఆ రాజు. అయితే అతనికి ఉన్నటువంటి మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు ఒక మంచి రథాన్ని అతనికి ఇస్తాడు. మంచి రోజు చూసుకొని దానిని అధిరోహించవచ్చులే అని చెప్పి అనుకుని దానిని రథశాలలో ఉంచుతాడు ఆ రాజు. అయితే శంతనుడు నారద మహర్షి యొక్క ముఖత నరసింహస్వామి వారి యొక్క మహిమల గురించి విని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా నరసింహస్వామి వారిని ఆరాధిస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఉదయకాలంలో చాలా చక్కగా ఒక ముహూర్తం బాగుందని చెప్పి దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ యొక్క దివ్య రథాన్ని, ఇంద్రుడు బహుకరించినటువంటి ఆ రథాన్ని ఎప్పుడు ఎక్కుతానా అనేటటువంటి తమకంతో ఉన్నవాడు కాబట్టి త్వర త్వరగా స్వామివారి పూజ చేసుకొని బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పిస్తాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణా నమస్కారం చేసి రథం ఎక్కుతాడు. అయితే ఏమాత్రం లాభం లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ రథం అంగుళం మేరైనా కూడా నడవలేదనమాట. ఆ విధంగా తెల్లముఖంతో ఆ రాజు కిందకి దిగుతాడు. రథకారులను రప్పించి ఏమిటి లోపమో చూడండి అని చెప్పి ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపమూ లేదు ప్రభు అంటూ చెబుతారు. ఇక ఆ రాజు చాలా బాధపడతాడు. ఇక ఏమాత్రం ప్రయోజనం లేకపోతుంది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి యొక్క ఉత్సాహం నీరు కారిపోతుంది. వెలవెల్లాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగువాలుగా కూర్చొనున్నటువంటి ఆ శంతన మహారాజు తన ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా అక్కడకు నారద మహర్షి వస్తాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి రథ వృత్తాంతం చెబుతాడు. నారదుడు ధ్యానంలో ఇలా తెలుసుకుంటాడు. ఓ రాజా, నీ యొక్క రథం కదలకుండా ఉండడానికి కారణం మరేమీ కాదు. రథ నిర్మాణంలో ఏ లోపం లేదు. నీవు స్వామివారికి నిన్న చేసినటువంటి పూజ చేసావు కదా, ఆ చేసినటువంటి పూజా పుష్పాలను బయట వేసావు కదా, బయటకు వెళ్ళడంలో వాటిని నువ్వు దాటుకుని వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవ్వరూ కూడా కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటడం వలన వచ్చినటువంటి దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుడు కొడుక్కు కూడా ఇలాంటి ఆటంకమే కలిగింది. అయితే అది ఎలా జరిగిందో ఆ కథ కూడా చెబుతాను, శ్రద్ధగా వినంటూ నారదుల వారు ఇలా చెప్పసాగారు. పూర్వం అంతర్వేది అనే ఒక చిన్న పట్టణంలో రవి అని ఒక మాలాకారుడు రకరకాల పూల దండలను రమ్యంగా అల్లి మొదట అల్లినటువంటి దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పిస్తూ వచ్చేవాడు. ఆ దండలు అల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఇద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దిగా చూపేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దైవ పూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు. ఆ విధంగా పుష్పమాలికల అమ్మకంలో వచ్చేటటువంటి సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజు పూదండలు అల్లాలంటే పువ్వులు కూడా సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని చెప్పి పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు తీగలు నాటాడు. ఇంటిలో నుండే ఒకే ఒక ద్వారం వచ్చేలా ఉంచాడు. పైనుండి మనిషి కానీ పశువులు కానీ పక్షులు కానీ లోపలికి రావడానికి ఆస్కారం లేకుండా చేశాడు. మల్లె, మాలతి, జాజి, పొన్న, చామంతి ఈ విధంగా ఎన్నెన్నో జాతులు ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని కొన్ని పువ్వులు పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకు సమృద్ధిగా నీరు కూడా ఉండాలి కదా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏ తాములో నీరు తోడుతూ ఉంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉండేది. ఆ తోటలో షష్ఠీ గడియల పువ్వుల పరిమళం ఎంతో చక్కగా పంచిపెడుతూ ఉండేది. చల్లగాలి ఆ పక్క నుండి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకటి. తొలిజాము ముగిసే వరకు రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డిస్తుంది. ఇద్దరూ కలిసి స్వామివారి కథలు చెప్పుకుంటూ చక్కగా భోజనాలు చేసి పడక గదికి వెళ్తారు. ఇక తొలికోడి కూస్తుంది. రవి నిద్రలేస్తాడు. దంతధావనం చేసి స్నానం తర్వాత నరసింహస్వామికి మేల్కోలు పాడుతూ చక్కగా పువ్వుల బుట్టలు పట్టుకుని తోటలోకి వెళ్తాడు. పూల మొక్కలన్నీ కూడా అతనికి స్వభావ విరుద్ధంగా కనిపిస్తాయి. దిగాలు పడి చూస్తూ నిలుస్తాడు.
ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా కనిపించలేదు. ఇదేదో గారడిలాగే ఉందే, నిన్న సాయంకాలమే కదా చెట్ల నిండా మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినమూ కూడా ఈ సమయానికి పువ్వులు చాలా వస్తున్నాయి కదా, బుట్టల నిండా పువ్వులు ఏరుకొని పోతున్నానే, మరి ఇవాళ ఒక్క పువ్వైనా లేదేమిటి? ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరొక ద్వారం లేదు కదా, మరి పువ్వులు ఎలా మాయమైపోతాయి? ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు నా స్వామికి పూదండలు సమర్పించలేనటువంటి దౌర్భాగ్యుడినైపోయానే అని కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెబుతాడు. ఒక్క పువ్వైనా లేదా, ఇదేదో వింతగా ఉందే. ఆమె వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి వారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. స్వామి, ఈ తప్పు ఎవరిదో తమరే సెలవివ్వాలి అని ఒక్క మాట అంటుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడా కొసామసా ఉన్నటువంటి పువ్వులు ఏరి తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాళ్తాడు. కొంతసేపటికి నిద్రపడుతుంది. అర్ధరాత్రి అయ్యుంటుంది. కలలో స్వామి కనిపించి, విచారించవద్దు, లే, ఈనాడు నన్ను పూజించినటువంటి ఈ పువ్వులను తీసుకుని వెళ్ళి తోటకు అవతల వైపు వేసిరా. పువ్వుల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడి కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి స్వామి అదృశ్యుడవుతాడు. రవి చప్పున లేచి భార్యను లేపి కలకథ చెబుతాడు. ఇంద్రుడి కొడుక ఈ పని చేస్తుంది అని ఆమె కూడా ఆశ్చర్యపోతుంది. ఇక ఆ విధంగా రవి పూజా గృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కన చల్లి వస్తాడు. అంతలో దివ్యరథం గంటల చప్పుడు, చంద్రబింబాల వంటి నొమ్మోముల అచ్చర పూదండ్లతో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకొని రథాన్ని ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అని సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్నటువంటి సారథి పరికించి గోడ పక్కగా చూసి, కుమారా, నరసింహస్వామి వారిని పూజించినటువంటి పువ్వులు ఈ కిందే ఉన్నాయి. తమరు వాటిని చూడకుండా తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చారు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం పోవాలంటే తమరు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళాలి. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి వారు విడిచినటువంటి ఎంగిలాకులు తీసి అవతల వైపు పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువలన వచ్చినటువంటి పాపం పోతుంది. దీనికి ఇదే పరిహారం అని చెబుతాడు సారథి. ఇక మేము అమరావతికి వెళ్ళిపోతాం అంటాడు. వెళ్ళు అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు.
ఇంద్రనందనుడు కిమ్మనకుండా కురుక్షేత్రానికి ఒక సామాన్య మానవుళ్లాగా వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు ఎంగిలాకులను తీసి పారేస్తూ భోజనశాలంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. ఆ తర్వాత పాప విముక్తుడై అమరావతికి వెళ్ళిపోతాడు. కాబట్టి విన్నావా శంత మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే పవిత్రుడవై నీవు తిరిగి వస్తావు. అలాగే ఈ దేవదత్తమైనటువంటి రథం ఎక్కడం, అది నిరాటకంగా వెళ్ళడం అవుతుందని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శంతను మహారాజు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుల వారు చెప్పినటువంటి పని చేసి పన్నెండు సంవత్సరాలు చేసిన తర్వాత పాప విముక్తుడై చక్కగా తిరిగి వస్తాడు. రథారోహణం, రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా తన రాజ్యం చేస్తాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అని చెప్పి సూత మహాముని భరద్వాజ మహాముని భరద్వాజ మహర్షికి వివరించి చెబుతాడు.